స్వయంభువుగా ఆంధ్రప్రదేశ్లోనే స్వయంభుగా ప్రసిద్ధిగాంచినటువంటి శక్తి క్షేత్రం శ్రీ బగళాముఖి అమ్మవారు. అటువంటి అమ్మవారి ఆలయం దాదాపుగా స్వయంభువ ఆలయాలు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ దాదాపుగా లేదు. మరి అటువంటి ఆలయం మన చందోలు గ్రామంలో ఉండటం అనేక ప్రాంతాల నుండి అనేక మంది ప్రముఖులు, విఐపీలు, అలాగే హైకోర్టు న్యాయమూర్తులు మరి ఎంతోమంది వచ్చి అమ్మవారికి తమ యొక్క విన్నపాలు చెప్పుకుంటూ ఉంటారు. మరి ఇందులో భాగంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ శాఖామాత్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు వారి సతీమణి మరి వారి మిత్ర బృందంతో అమ్మవారి ఆలయానికి విచ్చేశారు. ఆ మరి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమును అమ్మవారి సర్వతోముఖాభివృద్ధిగా అనుగ్రహించాలని ప్రత్యేకంగా ఒక సంకల్పం చెప్పి పూజా కార్యక్రమాలు జరిపించారు. ఈ సందర్భంగా వారి యొక్క మనోభిప్రాయం తెలియ తెలియపరచవలసిందిగా కోరుతున్నాం మేడం గారిని.
బగలాముఖి అమ్మవారి ఆశీర్వాదంతో ఇవాళ మేము ఇక్కడ రావటం జరిగింది. మేము యాక్చువల్లీ హైదరాబాద్ నుంచి వచ్చామండి. మరి సార్ మా సార్ ఇక్కడ ఉంటారు నూజివీడులో. సో అమ్మవారిని ఒక పవర్, ఒక శక్తి తెలుసుకొని అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవటానికి ఇక్కడికి వచ్చాము. అమ్మవారికి ఎంతో ధన్యవాదాలు, మాకు ఇంత బ్రహ్మాండమైన మాకు రిసీవ్ చేసుకొని మాకు ఆ దర్శనం ఇచ్చినందుకు, స్వామివారు అందరికీ కూడా ఈ అనుగ్రహించినందుకు. అలాగే మరి దసరా నవరాత్రుల్లో జరిగిన నూజివీడు తిరునాళ్ళలో అమ్మవారిని దర్శించుకున్నాక ఈ యొక్క దర్శనం చూస్తే కూడా ఎంతో బ్రహ్మాండంగా మరి అమ్మవారి అలంకరణ కానీ మరి అమ్మవారిని సేవించుకోవటం కానీ చాలా చాలా బాగుంది. సో తప్పకుండా అమ్మవారిని మాకు తన యొక్క బ్లెస్సింగ్స్ ఇస్తారని మరి మీ అందరి ఆశీర్వాదం ఇస్తారని కోరుకుంటూ thank you.
మరి తొలిగా అమ్మవారి ఆలయానికి వచ్చినా సరే మరి వచ్చిన వెంటనే అమ్మవారి ఆలయం గురించి అన్ని విషయాలు ఆకలింపు చేసుకుంటూ వారి యొక్క మనో అభిప్రాయాలు చక్కగా వివరించారు. మనస్ఫూర్తి వారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నామండి.